వీడియో చేస్తాం, లేదంటే ఎడికెళ్ళైతుంది వీడియో చేయడానికి.
అవును. హ్మ్.
ఇప్పుడు మీరు ఆ మాట అన్నారు కదా, యూట్యూబ్ కన్నా పెద్ద ప్లాట్ఫామ్ ఏదైనా ఉందా?
హ్మ్.
మా మమ్మీ విన్నది అది.
అయ్యో! అవునా?
మళ్ళా వినంగానే అరే ఆ సరేలే పో అన్నది.
నాకు తెలీదు. హ్మ్.
సరేలే అని ఇంకా వచ్చేసిన నేను.
షిట్.
ఇదే ఫస్ట్ ఇంటర్వ్యూ.
ఓకే. అవునవును. సో అవును, ఇది కూడా అడుగుదాం అనుకున్నా. ఎందుకని ఇప్పటి వరకు ఇంటర్వ్యూస్ ఇవ్వలేదు మీరు?
వచ్చినాయి, బట్ నేను చాలా ఛానల్స్ చూసా.
హ్మ్.
ఎదుగుతున్న వ్యక్తికి తొక్కేటోళ్ళు చాలా మంది ఉంటారు.
ఓకే.
ఇంకా మనం మంచి కంటెంట్ చేస్తాము, మీరు దన్నాన్ని ఏదో అడిగిర్రు అనుకో, ఉన్నది లేని ఫస్ట్ అందరికి అదే కావాలి, ఈ క్లిప్ బాగుంది కట్ చేసేసుకుంటారు ఆ క్లిప్.
హ్మ్. హ్మ్. అంటే దన్నుమంటే అనేం లేదు. బేసిక్‌గా జనాలకు కూడా ఏంటంటే ఏదైనా మొహం మీద కొట్టినట్టు మాట్లాడి, ఉన్నదున్నట్టు మాట్లాడితే దాన్ని ఎక్కడికో తీసుకెళ్తారు, నాకు అర్థం కాదు.
అవును అవును
యాక్చువల్ రియాలిటీ అదే. ఇప్పుడు మనం ఇంతసేపు కూర్చొని నవ్వుకున్నామా, ఇది 50% ఓకే, 50% not okay.
అవును అంతే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ క్రియేటర్ గురించో లేదంటే మతాల గురించి మాట్లాడి ఇవన్నీ రియల్ ఫ్యాక్ట్స్.
అవును అవును.
కానీ ఇవే జనాల మైండ్ సెట్ మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటది, అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటది.
ఇప్పుడు జనాల్లో కూడా ఇంపార్టెంట్ ఉంటే చూస్తారు, ఏ లేదంటే ఇంకా లైక్.
హ్మ్.
ఇప్పుడు నేను ఇందాక మీకు అన్నా కదా, ఇది ఇక్కడ తిరుగుతుంది అక్కడ తిరుగుతుంది, అసంటివి వాళ్ళకి బాగా ఇంకా వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఉంటది, అసంటి వాళ్ళకి మస్తు అరే అంటే అది నిజంగానే కదా అంటే కనిపిస్తుంది, ఏడైనా తిరుగుతుంది.
హ్మ్. ఎటు తిరుగుతుంది. హ్మ్. హ్మ్.
అదే నేను మాట్లాడుతున్నా కదా, ఆ బాగా మాట్లాడుతుండీడు, ఇది చూస్తారు.
హ్మ్.
అదే నేను నార్మల్గా ఏమన్నా అన్నా అంటే వేస్ట్ రా భయ్, లైట్ తీసుకో తీసేస్తారు అప్పటికే 15 సెకండ్స్ లోనే ఇంకా వీడియో మొత్తం డిసైడ్ చేసేస్తారు.
అవును. డిసైడ్ చేసేస్తా.
సో అందుకే ఆ 15 సెకండ్స్ నేను చూసుకుంటా.
ఆ!
ఆ 15 సెకండ్స్ లో మసాలా ఇవ్వకపోతే ఇంకా అసలు నా ఏ వీడియోనా ఓపెన్ చేసి చూడండి, 15 సెకండ్స్ లో కంపల్సరీ నేను క్రియేటివిటీ అనేది పెడతా.
<chuckles> హ్మ్.
సో దానివల్ల జనాలు చూస్తూ ఉంటారు.
ఓకే.
ఇంకా దాంట్లో ఏమన్నా తప్పు మాట్లాడితే చాలు, ఇంకా డైరెక్ట్ జైల్లోనే పంపిస్తారు వాళ్ళే.
హ్మ్. అమ్మో! మీరు ఇన్ని సార్లు జైలు అంటుంటే నాకు భయం వేస్తుంది.
మీకు ఎక్స్పీరియన్స్ లేనట్టుంది.
<laughs>
మీరు ఎప్పుడైనా ఒక వ్యక్తిని కూర్చోబెట్టి చెయ్యండి, మీకు ఉంటది ఇట్లా ఆ డోర్ కి టచ్ అయ్యి ఇట్లా వచ్చిరంటే అర్థమవుతుంది.
ఆ! అమ్మా! ఇంకా నెక్స్ట్ టైం అటు వెళ్ళొద్దు అనుకుంటా.
నేను పోలేదు, కాలేదు, కానీ ఒక సారీ చెప్పిన మనకు తెలియదు కదా యూట్యూబ్ లో ఇట్లా చేస్తే ఇట్లా అవుతుందని మనకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్. హ్మ్.
సో ఎవరికి తెలియకుండా చేసామంటే సారీ అని చెప్పి.
ఇంకొక క్వశ్చన్ అడగాలని ఉంది. ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నాను కదా, బేసిక్ గా క్రియేటర్ అయిన వాళ్ళు, చాలా ఫేమస్ అయిన వాళ్ళు లవ్ అఫేర్ విషయంలోనో, లేదంటే సెకండ్ సెటప్ విషయంలోనో, లేదంటే వేరే వాళ్ళని హెరాస్ చేయడం విషయంలోనో, లేదంటే ఫిజికల్ సంథింగ్ ఇట్లాంటి what ever ఇట్లాంటి ఇష్యూస్ లో బయటకు వచ్చేసి బ్యాడ్ అయిపోతున్నారు ఫేమస్ అయిన చాలా మంది క్రియేటర్స్.
అవును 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 అవును.
ఒక ఆయన అయితే జైలుకే పోయిండు ఏకంగా 20 సంవత్సరాలు, భార్గవ్ గారు.
ఆయన చూసా నేను. అవును చూసా చూసా.
సో చాలా మంది క్రియేటర్స్ బయటకు వస్తున్నారు.
అవును
సో పర్సనల్ గా విషయాల వల్ల దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును వస్తున్నారు,
ఎందుకు అవుతుంది అంటారు అట్లా?
చేస్తున్నాడు కాబట్టి అవుతున్నది కదా. కొంతమంది జెన్యున్ కూడా ఉంటారు. బట్ ఇప్పుడు క్రియేటర్ అన్నప్పుడు ఏమైతుంది తెలుసా, ఉన్న మాట చెప్తా నేను. కొంచెం ఫేమస్ అయిన తర్వాత అందమైన అమ్మాయి మెసేజ్ పెడుతుంది, మెసేజ్ పెట్టింది కదా,
హలో అమ్మాయిలు అందరూ అందంగానే ఉంటారు.
అంటే నేను ఎవరు సరే ఇప్పుడు నేను అట్లా అంటలే, ఇప్పుడు వైరల్ కాగానే అందమైన అమ్మాయి మెసేజ్ పెడుతుంది, పెట్టంగానే ఒక బాయ్కి లాగా చెప్తున్నా, అమ్మాయి మెసేజ్ చేసింది అంటేనే అది హ్యాపీనెస్.
ఓకే.
దాంట్లో అందమైన అమ్మాయి మెసేజ్ పెట్టింది నాకు, మెసేజ్ రిప్లై అయ్యాడు 100% ఇస్తాడు. ఆ 100%లోనే తప్పు అయిపోతుంది. తప్పు అయిపోగానే ఇంకా అది మనోడు అంటాడు, అన్న ఇది నా వీడియో కాదు, ఇది ఏఐ చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం అని ఎన్ని అన్నా కానీ కోర్టులో అయితే అది ప్రూవ్ అయిపోతుంది తప్పు చేసిండు అని. సో అట్లా వెళ్ళిపోతాడు. బెటర్ అదే అందమైన అమ్మాయితో పెళ్లి చేసుకో, నచ్చిందంటే దాని గురించి తెలుసుకో, పెళ్లి చేసుకో, హ్యాపీగా ఉండు. ఇంకా 10 మందితో తిరిగినామంటే ఇంకా గంతే, ఇంకా ఒక్కది ఉంటది మంచి వీడియోలు తీస్తుంది.
అయిపోతుంది. ఒక క్రియేటర్ కాదు, లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కలిపి మొత్తం 10 మంది క్రియేటర్లు బయటకు వెళ్ళారు అనుకుంటా I think. నాకు తెలిసి న్యూస్ లో చూస్తున్నారా
అవును, చాలా మంది వేరు. మీరు అయినా కూడా క్రియేటర్ చూసారు ఉండొచ్చు, హర్ష సాయి గురించి వచ్చింది కదా బిగ్ బాస్ లో ఒక
ఎవరు? వచ్చింది వచ్చింది. మిత్రా శర్మ గారు. అవును,
వచ్చింది కదా. అది మీకు ఏం అవసరం చెప్పనీకి? ఇప్పుడు మీరున్నా ఎవరున్నా ఎవరికి ఏం అవసరం అండి? ఇంకా ఏదో ఉంటది కాబట్టి బయటికి అయితే వెళ్తుంది.
సంథింగ్ వెళ్తుంది ఏదో ఒకటి, నిప్పు లేదే పొగ రాదు, సింపుల్ థింగ్.
బట్ అంతే కదా, నిప్పులేంది పొగరాదు. ఇప్పుడు ఈమె చేసిందని ఈయన బయటకు వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసేయాల్సి ఉండే, ఇట్లా చేసినావు పోస్తున్నావు, నేను నాది ఏం లేదని చూపించేసేది ఉండే. ఏదో ఉండొచ్చు కాబట్టి సైలెంట్ అయిపోతారు, జైలుకి పోవాలి. ఇప్పుడు ఆయన హర్ష ఆయన ఉన్నాడు కదా, భార్గవ్ 20 years jail పడిందంటే not a joke కదా అది.
భార్గవ్ జోగా అసలు ఆయన కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడు ఈ కేసు అవ్వడం ఏంటి, ఆ అమ్మాయికి ఏజ్ తక్కువ ఉండడం ఏంటి, పోక్సో చట్టం ఏంటి, అసలు ఇంక 20 ఏళ్ళు జైల్లో అంటే ఇంకేముంది చెప్పండి.
ఇప్పుడు అది అంతే అంతే, లైఫ్ అయిపోయింది కదా.
ఇంకే
20 years అంటే అయిపోయింది, లైఫ్ అయిపోయింది. కానీ అది ప్రూవ్ అయి ఉండొచ్చు, కోర్టుల ప్రూవ్ అయి ఉండొచ్చు.
పోయింది పోయింది.
ప్రూవ్ అయినందుకే జైలు శిక్ష పడ్డది. ఎవడు మీకు కొట్టకుండా మీరు ఎవడు ఊరుకుంటాడండి? కొట్టిరు కాబట్టే తెలిసింది, లేదంటే లేదు.
అంతే సింపుల్.
సో
కానీ అందరు లైఫ్ అన్ని స్పాయిల్ చేసుకుంటున్నారు ఫేమ్ రాగానే, జాగ్రత్తగా ఉండట్లేదు.
అదే కదా, ఫేమ్ రాగానే ఇంకా నేనే తోపు, నా అంత తోపు ఎవడు ఉండడు. ఒక్క వీడియోకి ఏమి ఉండదు, మనం లైఫ్ టైం నడుచుకుంటా పోవాల్సి వస్తుంది. ఇదే ఫేమ్ని మెల్లగా కంటిన్యూ పెట్టుకుంటా మెల్లమెల్లగా మెల్లమెల్లగా పోవాలా. నాకు ఫేమ్ వచ్చేసింది, ఏ ఈమె ఎవరో, ఏ ఆ BALAJI ఎవడో, ఏ ఈడెవడో అని అనుకుంటా ఉంటారు చాలా మంది. ఇంకా నేను చూసిన ఫేమ్ రాగానే మర్చిపోతుంటారు.
అవును
ఇప్పుడు మీరు నేను ఫ్రెండ్స్, క్రియేటర్సే, మనం ఇద్దరం ఫ్రెండ్సే.
అవును.
మీ 2 వీడియోలు వైరల్ కాగానే ఏ ఆడేంద్రా భయ్, 1,00,000 సబ్స్క్రైబర్సే వాడికి, నేను చూడు, మళ్ళీ డౌన్ అయిపోతాడు.
యాక్చువల్గా నాకు ఇది పర్సనల్ గా వాళ్ళు చూసి నన్ను షాక్ అయ్యే వాళ్ళు, మీరు ఇంటర్వ్యూలు చేస్తారు కదా లైక్ ఆ టైప్ లో ఉన్నోళ్ళు, వాళ్ళ వైరల్ కాగానే అసలు మనం చూడరు.
అవునవును అవును, చూడరు చూడరు,
నేను ఇలాంటి ఫేస్ చేసా, but time karma will repeat అన్నట్టు ఏదో ఒకటి అవుతుంది.
రిపీట్ ఉంటుంది.
సరే నేను అలా కోరుకోవట్లే, బట్ ఉంటారు, అది వాళ్ళ పర్సనల్ యాటిట్యూడ్ కాబట్టి మనం పట్టించుకోవద్దు.
అవును అవును,
అన్ని చూసుకుంటూ చూసుకుంటూ ఇక్కడ వరకు వచ్చాం కాబట్టి.
అవును, చాలా ఎక్స్పీరియన్స్ అయిపోయింది కంటెంట్ క్రియేటర్స్ అని. అందుకే ఈ టీము ఇదేం మెయింటైన్, మీకు నాతో కొలాబరేషన్ చేయాలని ఉందా, చలో ఇద్దరం కలుద్దాం, ఇద్దరం మంచిగా కొలాబ్ చేసుకుందాం, అయిపోయి.
ఓకే
నేను అడిగాను అనుకోండి ఒకసారి, సరే నేను బిజీ ఉన్నా, ఓకే నెక్స్ట్ టైం అడిగాను, ఇంకా అంతవరకే, ఇంకా నేను చెయ్యను నెక్స్ట్ టైం. మీరు అడిగినా చెయ్యను నేను, నేను అడిగినప్పుడు మీరు నాకు 2 సార్లు అడిగాను, మూడోసారి నేను ఇప్పుడు ఫ్రీ ఉన్నా చేద్దామని చెప్పాలి కదా.
అంతే.
దాని తర్వాత మీరు అంటే నా వీడియో వైరల్ అయ్యింది కాబట్టి మీరు వస్తున్నారు మళ్ళా.
అవును.
ఇప్పుడు నేను ఒక క్రియేటర్ గురించి చెప్తా, 2 సార్లు అడిగిన మనం కలిసి వీడియో చేద్దాము, కలిసి వీడియో చేద్దాం.
అదే.
ఆ క్రియేటర్కి అప్పటికి కొంచెం బూస్ట్ అవుతుంది ఆయన వీడియోస్. సో ఆ క్రియేటర్ బిజీ ఉన్నా బిజీ ఉన్నా నన్ను ఇగ్నోర్ చేసేసిండు. తర్వాత నా బ్యాక్ టు బ్యాక్ కొన్ని వీడియోలు మిలియన్స్లో వెళ్ళిపోయినాయి, 10-10 మిలియన్ టచ్ అయినాయి. ఇమ్మీడియట్లీ నేను రేపు ఫ్రీ ఉన్నా మీ ఇంటికి వచ్చేసాడు ఆ వ్యక్తి, చేద్దామన్నాడు.
ఓకే.
ఇంకా నేను చేయలే, అంటే హట్ అయిపోయింది, అది హట్ అయిపోయింది.
హట్ అయింది. హట్ హట్.
ప్లస్ వైరల్ అయినప్పుడే వస్తున్నారు, వైరల్ కానప్పుడు నార్మల్గా నడిచేటప్పుడు ఎవరు రారు.
ఫోన్ కూడా ఎత్తరు.
ఫోన్ ఎత్తడం ఏందని నేను నోటిఫికేషన్లోకి వెళ్ళి తీసి పడేస్తారు. ఈడు మెసేజ్ వచ్చిందా, నోటిఫికేషన్లో చూస్తున్నారు, మీకు ఫోన్ ఎత్తడం దూరం విషయం.
<laughs> ఓకే. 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 నోటిఫికేషన్ ఉందా? ఇది టెక్నాలజీ నాకు తెలియదు ఇంత.
నోటిఫికేషన్ లో చూస్తాడు ఎవరు మెసేజ్ చేసిండు, అచ్చా వీడా, వీనితో ఏమైనా పని ఉందా మనకు, ఓపెన్ చేసి రిప్లై ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు ఖాళీరా వీడు, అవసరం లేదు, ఈ వీడియోలో వైరల్ అయితే వీనితో ఏందిరా మాట్లాడేది, అట్లా చూసుకొని ఉన్నది.
హ్మ్. హ్మ్. అవును. ఎగ్జాక్ట్‌లీ. బట్ ఇవన్నీ చూస్తుంటే నవ్వొస్తుంటది సర్టెన్ టైము.
అవును,
బట్ ఇందులోకొచ్చాక లైఫ్ మీద ఒక క్లారిటీ అయితే వస్తది.
లైఫ్ మీద చాలా
మిగిలిన జాబ్ చేసి ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా దానికంటే కూడా.
నేను చాలా నిజంగా చెప్తున్నా, చాలా హ్యాపీ. జాబ్ చేసుకుంటా ఈ అంటే సర్టన్ చేంజ్ అయిపోయింది.
అవును.
లేదంటే జాబ్ చేసుకుంటూ ఉండి ఉంటే ఇవాళ మా తాత డ్రీమ్ అనేది నేను కంప్లీట్ చేయకపోతుండే. ఇవాళ నేను ప్రయాగరాజ్ కూడా పోకపోతుండే. జాబ్ ఉంటే 10 రోజులు ఎవడిస్తాడు మీకు హాలిడే?
ఎవరివ్వరు, ఎవరివ్వరు. మన పర్సనల్ స్పేస్ ఉండదప్పుడు.
ఎవ్వరు ఇయ్యడు కదా, ఏముండదు.
ఇదైతే మనకు కావాల్సినప్పుడు చేసుకోవచ్చు. మిగిలినప్పుడు పడుకోవచ్చు సైలెంట్‌గా.
అంతే కదా, మంచిగా చేసుకు.
అవును.
ఇప్పుడు ఇల్లు కట్టినామంటే కూడా జాబ్లో అవుతుంది అంత పెద్ద ఇల్లు, ఏ రెంట్ కూడా కట్టలేం జాబ్లో.
హ్మ్. కాదు. హ్మ్.
వాళ్ళు ఎట్లా కష్టపడుతుర్రో ఏందో కానీ కష్టం ఉంటుంది.
అవును.
కానీ
చాలా ఇయర్స్ కష్టపడితే ఇప్పుడు రిలాక్స్ అవుతున్నారు.
అంతే.
కొంతమంది అనుకుంటారు.
ఇప్పుడు మీరు నేననే కాదు, చాలా క్రియేటర్స్ కూడా కష్టపడిన తర్వాత ఒక 4-5 years 6 years struggle అయిన తర్వాత ఈ పొజిషన్కి వస్తున్నారు.
హ్మ్.
మళ్ళీ దాన్ని మెయింటైన్ చేసుకుంటా పోతున్నారు.
అవును. హ్మ్.
అది మెయింటైన్ చేయకపోతే ఇంకా కొలాప్సే.
అవును.
ఇప్పుడు పరేషాన్ బాయ్స్ ఎన్ని ఛానల్ పోయినాయి మీకు తెలుసా?
హ్యాక్ అయిపోయినాయి.
ఆయన ఏం చేస్తుండే, కార్ డ్రైవింగ్ చేస్తుండే అన్న, టాక్సీ నడిపిస్తుండే.
హ్మ్. హ్మ్.
టాక్సీ నడిపించుకుంటా నడిపించుకుంటా ఇవాళ ఈ స్థాయికి వచ్చింది. కానీ టాక్సీ నడిపించింది ఎవరు చూడరు.
హ్మ్.
ఈ స్థాయి అరే అన్న తోపు అన్న వెనకాల పోవాలనుకుంటారు. కానీ టాక్సీ నడిపించేటప్పుడు నువ్వు ఏడుండే అది ఎవరికైనా తెలుసా? ఓలా నడిపించేటప్పుడు ఏడుండే నువ్వు ఎవరు చూడరు.
హ్మ్.
అది ఓలా నడిపించేటప్పుడు నేను చూసిన అన్నకి, మా ఏరియాలో వచ్చినప్పుడు చాయ్ తాగుదాం దా అంటారు కదా, అప్పుడు చూసిన ఉండే.
హ్మ్. హ్మ్.
అప్పుడు చాయ్ తాగనీకి వచ్చిన వ్యక్తికి ఇవాళ గుర్తు పెట్టుకుంటారు. కానీ ఏ డ్రైవర్తో ఎవడరా మాట్లాడేది అని ఎవరు చూడరు.
హ్మ్.
సో అట్లా స్ట్రగల్స్ అయితే ఉంటాయి, చాలా ఉంటాయి.
యెస్. సో, ఫైనల్‌గా ఒక స్టోరీ గట్ట మీద వచ్చేసినాము. Yeah! So, thank you so much. ఒక Negative mind నుంచి ఒక పాజిటివ్ మైండ్‌లోకి నాకు ఇంటర్వ్యూ ఇస్తా అన్నారు.
Thank you.
ఫస్ట్ అడిగినప్పుడు వద్దండి అన్నారు.
అవును
బట్ నాకు ఎందుకు చెప్పాలనిపించిందో తెలీదు. బట్ వస్తే బాగుంటుంది కదా, నెగిటివ్ ఏముంది అంటే వీడియోస్ నేను ఆల్రెడీ అన్ని చూసాను.
అవును అవును
అరే ఎందుకు ఇంటర్వ్యూస్ ఇవ్వను అన్నారు అని చెప్పేసి బేసిక్గా మా కొన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాము. అందరూ అనుకుంటారు ఏ పిచ్చిగా చేస్తారు వీళ్ళు ఇంటర్వ్యూలు అని, కానీ అవతల పర్సన్ ని బట్టే బిహేవ్ చేస్తాం తప్పితే మాకు పిచ్చి కాదు అసలు యాక్చువల్గా చెప్పాలంటే.
అవునవును అవును అంతే అంతే. అదే నేను ఎప్పుడు మీకు <laughs> లేదు.
ఆహా, మీరు అంటారు కాదు, కొందరు ఇంటర్వ్యూలు ఇవ్వడానికి అరే ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు అంటే ఆపోజిట్ పర్సన్ బట్టి చేస్తారు ఎవరైనా, లేదంటే నార్మల్ గానే వెళ్ళిపోతుంది కదా.
అవును. అవునవునవును. అంతే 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 అంతే. నేను చూసా వీడియోస్, నాకు నచ్చినాయి. కానీ మా మమ్మీ ఏమన్నదంటే, అరే అంటే ఫ్యామిలీలో మేము డిస్కషన్స్, ఇప్పుడు మీరు ఏమైనా పెద్ద పని చేస్తున్నా అంటే మీరు అడగరా ఇంట్లో? సో నేను నైట్ వచ్చి తినేటప్పుడు మమ్మీ ఇట్లా ఇంటర్వ్యూ పోదాం అనుకుంటున్నా, నువ్వు ఏం సాధించినావు అని పోతావు అన్నది.
ఛీ, ఇజ్జత్ వాయే.
అంటే ఏం సాధించినావు రాబోయ్, నువ్వు ఏమన్నా చేసినావా చెప్పు, ఏం చేసినావు చెప్పు అన్నది.
అదేగా ఆ.
అది అవును కదా, మనం ఏం చేయలేదు కదా అన్న.
కాదు, ఇంకొక డౌట్ నాకు, ఇది యాక్చువల్గా ఫస్ట్ లో అడుగుదాం అనుకున్నా, మీరు తెలుగు అమ్మాయిని చేసుకుంటారా మరాఠీ అమ్మాయిని చేసుకుంటారా?
అది ఇప్పుడు చూడాలండి, అది ఇంకా
అంటే మీకు ఇంకా క్యాష్ ఫీలింగ్స్ ఏమైనా ఉన్నాయా?
క్యాష్ ఫీలింగ్స్ ఏం లేవు. కానీ ఇక్కడ హైదరాబాద్లో ఉన్న అమ్మాయికి అన్ని రావాలా, తెలుగు కూడా రావాలా, మరాఠీ కూడా వస్తే బాగుంటుంది.
మరాఠీ కూడా
మరాఠీ రాకపోయినా కానీ నేను
అంటే ఇప్పుడు ఒకవేళ if in case మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఇదంతా కవర్ చేసేయాలా ఇప్పుడు?
అట్లా ఏముండదు మా దాంట్లో, కవరింగ్ గివరింగ్ ఏముండదు.
అంటే ఇలా చేసుకుంటారు కదా మరాఠీ వాళ్ళు క్లాత్స్ అన్ని.
అంటే పెద్దవాళ్ళు వస్తారు కదా, పెద్దవాళ్ళ ముందు అట్లీస్ట్ అంత రెస్పెక్ట్. నువ్వు బయట నాతో ఎట్లనే ఉండు, పెద్దవాళ్ళతోనైనా కొంచెం కొంచెం రెస్పెక్ట్. ఇప్పుడు మా తాత ముందు కొంచెం రెస్పెక్ట్ఫుల్ ఉండు, బయటనే ఎట్లా ఎట్లా ఉండాలో అట్లా వండుకో. ఇప్పుడు ఉండదా మీకు మీ పెద్దవాళ్ళ ముందు కొంచెం రెస్పెక్ట్ఫుల్ ఉండు, బయటనే ఏమైనా చేసుకో.
ఓకే, ఉంటది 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 ఉంటది. I can
బయట నువ్వు బట్టలు ఇప్పని తిరిగి ఎవరు చూడడు. కానీ
అంతే. సో తెలుగు అమ్మాయి అయినా పర్లేదు, మార్వాడి అమ్మాయి అయినా పర్లేదు.
ఏ అమ్మాయినా పర్వాలేదు, అమ్మాయి ఉంటే చాలు.
అమ్మ ఈడికి దిగజారాల్సి వస్తుంది, అమ్మాయి అయితే చాలా అనిపిస్తుంది.
అమ్మాయి కానీ ఆ అమ్మాయి కూడా ఎట్లా ఎట్లా తెలుసా, నాకు ఐఫోన్ ఇప్పి నాకు నీ స్టేటస్ చూసి రావద్దు బాస్, స్టేటస్ నీ దగ్గర ఇప్పుడు ఇల్లు ఉంది కదా అప్పుడే వస్తా అట్లా కాదు. మంచిగా ఒక అమ్మాయి ఆమెకి ఉన్నా ఏం లేకున్నా ఉంటే చాలు, అమ్మాయి ఉంటే చాలు. కానీ ఆమె బ్యాక్గ్రౌండ్ అయితే నేను ఫస్టే చూసుకుంటా.
అంతే.
మా మమ్మీకి చెప్పి పెట్టినాం ఆల్రెడీ, అమ్మ ఆమె పైసలు ఉన్నదా అని, కానీ ఆమె దగ్గర ఐఫోన్ ఉందా అవన్నీ చూసుకో ఒకసారి, అవన్నీ చూసుకొనే నువ్వు.
ఐఫోన్ ఉంటే ఇప్పుడు రిజెక్ట్ చేస్తారా వీళ్ళు? రిచ్ గా మెయింటైన్ చేస్తారని.
రిజెక్ట్ అని కాదు, అలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నా దగ్గర ఐఫోన్ లేదు, OnePlus 9RT ఉంది, నాకు ఎక్స్పెక్టేషన్స్ లేవని మీరు అనుకుంటున్నారా?
అవును అవును లేదు, అవును. నేను ఒకటి చెప్తా, ఇప్పుడు మీ దగ్గర ఆ ఫోన్ ఉంది, మీరు కొంతమంది అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకుంటారు, అరే అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. సో అడ్జస్ట్మెంట్ చేసుకునే అమ్మాయి అయితే అర్థం చేసుకుంటుంది, ఏ ఇలా పైసలు లేవు అర్థం చేసుకుంటా ఓకే. ఐఫోన్ అమ్మాయి అట్లా ఉండదు. అంటే ఐఫోన్ వాళ్ళు కూడా అడ్జస్ట్మెంట్ ఉంటారు కొంతమంది, ఎవరైతే స్ట్రగల్ చేసి చేసి వస్తారో వాళ్ళకి అర్థమై ఉంటుంది.
కదా?
బట్ ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే అదంతా కాదు, నేను మంచిగా ఒక బెంజ్ కార్లో తిరగాల, లేదంటే అట్లీస్ట్ ఒక కార్ అయినా ఉండాలా, ఆ వ్యక్తి దగ్గర ఒక ఇల్లు అయినా ఉండాలా, ఇట్లా ముందే డిసైడ్ చేసుకున్న తర్వాతనే పెళ్లి చేసుకుంటున్నారు.
అంతే.
ఈ రేపు నా ఇవాళ ఇల్లు ఉంది, రేపు ఉంటుందో ఉండదు, ఇవాళ యూట్యూబ్ ఉంది ఉంటుందో ఉండదు, రేపు ఉండకపోతే వదిలేసి వెళ్ళిపోతే మీకు చూసిరు కదా, ఆయన పేరేంది, యుజ్వేంద్ర చహల్ క్రికెటర్, వైఫ్ వదిలేసి వెళ్ళిపోయింది కదా, 60 crores alimony అని చెప్తుంది.
అదే ఉండదు.
చూస్తలేరా అవన్నీ?
ఎందుకు చూడట్లేదు?
మళ్ళా అసలు అంటే నీ దగ్గర ఉన్నదా లేదా, నువ్వు రేషన్ బియ్యం పెట్టినా కానీ నీ దగ్గర ఉంటది అంటేనే ఆ అమ్మాయికి నేను ఇప్పుడే చేసేసుకుంటా. మా మమ్మీ కూడా చేసేసుకోరా అంటది.
ఓకే, సో ఎస్, ఫైనల్ గా మీకు మంచి అమ్మాయి దొరకాలని ఆశిస్తున్నాం.
మా అమ్మాయి దొరకాలని కోసం నేను ఇలా రాలేదు, ఇంటర్వ్యూ మీకోసం దానికోసం రాలేదు నేను.
కానీ నేను కోరుకుంటున్నా, మీరు మంచి మనసు కాబట్టి నేను కోరుకుంటున్నా తదాస్తు మంచి అమ్మాయి రావాలని.
Thank you.
సో గైస్ చూసారు కదా, మరి ఇంకెందుకు మన BALAJI గారి వ్లాగ్స్ ని ఆటోమేటిక్గా అవి వెళ్ళిపోతుంటాయిలే, బూస్టప్ సపోర్ట్ చేయాల్సిన పని ఏం లేదు. సో ఫైనల్ గా ఏదన్నమాట, thank you so much అండి.
Thank you, thank you.
మరాఠీలో ఏం చెప్తారు thanks చెప్పాలంటే?
Thank యూకి Thank యూకి
Thank you. మీరు మా ఇంటర్వ్యూకి వచ్చినందుకు thank you ఏం చెప్పాలి మరాఠీలో?
నేను డైలీ మాట్లాడను, ఒక్క నిమిషం నాకు
అయ్యో,
thank యూకి thank you అంటారు అనుకుంటా నాకు తెలిసి. ధన్యవాదాలు అని అనుకుంటారేమో. నేను ఎక్కువ మాట్లాడమండి, మేము మీరు అనుకుంటారు అంతగానో మాట్లాడతామని.
ఓకే,
మేము thank యూకి ధన్యవాదే అనుకుంటాం.
ధన్యవాద, ధన్యవాద్.
ధన్యవాదాలు.
యా గైస్ చూసారు కదా, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం do subscribe our channel. Thank you.